ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్ లో రాజారెడ్డి ప్రియాల వివాహ వేడుకలు మూడు రోజుల పాటు జరిగాయి అయితే ఈ పెళ్లి పూర్తిగా క్రైస్తవ మత సంప్రదాయం ప్రకారమే జరిగినట్లు వైఎస్ షర్మిల సోషల్ మీడియాలో పెట్టిన వీడియోని బట్టి తెలుస్తోంది మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో రాజారెడ్డి పెళ్లి ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో తెలుస్తోంది ఈ పెళ్లిలో వైయస్ షర్మిల అనిల్ దంపతులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు విలాసవంతమైన జోధ్పూర్ ప్యాలెస్ లో జంట ప్రత్యేకంగా ఫోటోలకు ఫోజులు ఇచ్చారు తన కుమారుడి పెళ్లికి సంబంధించిన ఫోటోలను వైఎస్ షర్మిల సోషల్ మీడియాలో షేర్ చేశారు చర్చిలో ఉంగరాలు మార్చుకునే సందర్భంలో తీసిన ఫోటోతో పాటు తన తండ్రి దివంగత వైఎస్ఆర్ ఫోటో వద్ద ఇరు కుటుంబాల సభ్యులు కలిసి దిగిన ఫోటోలను ఆమె తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు ఓ తల్లిగా నా జీవితము ఇది మరొక సంతోషకరమైన ఘట్టం ఎన్నాల్లో వేచి చూసిన ఆ క్షణాలు ఎట్టకేలకు వచ్చాయి సర్వశక్తివంతుడైన ఆ భగవంతుడి అంతులేని ప్రేమ కృప సన్నిహితుల దీవెనలు శుభాకాంక్షలతో ఈ శుభకార్యం ఘనంగా జరిగింది నా బిడ్డ తన మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లాడాడు కొన్ని అద్భుతమైన క్షణాలు ఎప్పటికీ పదిలంగా ఉండిపోతాయి అంటూ షర్మిల ట్వీట్ చేశారు అంతేకాకుండా పెళ్లికి సంబంధించిన ఫోటోలతో పాటు వీడియోలను కూడా షేర్ చేశారు షర్మిల ఒకరి కోసం మరొకరు పుట్టారన్నట్టుగా ఉన్న అందమైన ఈ జంట వివాహ బంధంతో ఒక్కటయ్యారు వీరిని మా నాన్న దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గం నుండి ఆశీర్వదించినట్లుగా అనిపించింది ఎంతో వైభవంగా జరిగిన ఈ వివాహ వేడుక నా మదిలో జరకాల నిలిచిపోతుంది అంతులేని ఆనందం రాగాలతో దాంపత్య జీవితాన్ని ఆస్వాదించాలని ఆశీర్వదిస్తున్నా అంటూ కొడుకు కోడలని పెళ్లి వీడియోను పోస్ట్ చేస్తూ దీవించారు